Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. బెల్ ఆల్ నొక్కితేనే నా వీడియోలు మీకు షేర్ అవుతాయండి, లేకపోతే రావు. ఇది గమనించండి. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు వీడియోలు. అలా కాకుండా దయచేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి, ఒక లైక్ ఇచ్చుకోండి. ఇక వీడియోలోకి వెళ్దాం. ఈరోజు గులాబీ మొక్క మీరు పార్ట్స్ కొంటున్నారా? నర్సరీలో మనం చూడగానే చాలా బాగుందని కొంటూ ఉంటాం, ఖరీదు ఎంతైనా సరే. అయితే పార్ట్స్తో ఉంచేయచ్చా అలాగా, లేకపోతే రీపాటింగ్ చేసుకోవాలా అని కామెంట్స్లో అడుగుతున్నారు. దానికి ఈరోజు వీడియో తీస్తున్నానండి. నేను కూడా మొన్న ఈ మధ్యనే గులాబీ మొక్క కొన్నాను. చూసారు కదా కలరు ఎంత బాగుందో, డబల్ డబల్ కలర్ అన్నమాట. చూడండి, చాలా బాగుంది. అయితే ఈ పార్ట్స్తో నేను వచ్చినప్పుడు కొంచెం ఒక పువ్వుతోనే ఉంది. నేను కొని 10 రోజులు అయిందండి. వెంటనే మనం మార్చేయకూడదండి, రీపాటింగ్ అన్నది చేయకూడదు. తీసుకొచ్చిన వారం 10 రోజుల దాకా అలా వదిలేయాలి. వదిలేసి పైన పూసిన పువ్వులు కట్ చేసేసాను. కట్ చేయటం వల్ల చూసారా మొగ్గలు ఎన్ని వచ్చాయో, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తున్నాయి. కలర్ కూడా చాలా బాగుంది. ఇది విజయవాడలో కొన్నానన్నమాట. 180 రూపాయలు చెప్పారు. ఇలా పార్ట్స్ అమ్ముతారు, రేట్ ఎక్కువ, 200 కూడా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు మనం తెచ్చుకుని ఒక 10 రోజులు అలా వదిలేయాలి. వదిలేసి పూసిన పువ్వులు కట్ చేసేస్తూ ఉండాలి. అలాంటప్పుడు ఇప్పుడు ఇలా ఉంచినవి మనం రీపాటింగ్ తప్పకుండా చేసుకోవాలి. పాట్తో ఉంది కదా బాగానే ఉందిలే అని వదిలేసామనుకోండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నా కదా, ఇదే సైజులో పూస్తాయి. చిన్న సైజులోనే పూస్తాయి తప్ప పెద్దగా పుయ్యవు. దీనికి కంపోస్ట్ వేయండి, బోన్ మిల్ వేయండి, ఎప్సమ్ సాల్ట్ వేయండి, ఏది వేసినా సైజు పెరగదు. మన పువ్వు పెద్ద సైజులో రావాలి, ఎక్కువ పుయ్యాలి అంటే మనం రీపాటింగ్ తప్పకుండా చేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి పెద్ద పాట్ తీసుకున్నాను. దీనికి ఆల్రెడీ గార్డెన్ సాయిల్ ఉంది, ఇందులో కొంచెం కంపోస్ట్ కూడా కలిపాను, అయినా మళ్ళీ వేస్తున్నానండి. ఏమేమిటి వేసుకోవాలనేది మీకు చూపిస్తున్నాను. సాఫీ ఫంగిసైడ్ పౌడర్ ఉంటే అది ఒక 2 స్పూన్లు వేసుకోవచ్చు. లేదంటే కనుక మనం వేరు తెగుళ్ళు రాకుండా గులాబీ మొక్కలోని ఏ మొక్కకైనా సరే నాటుకునే ముందు ఈ వేపపిండి కలుపుకోవాలండి. వేపపిండి ఒక 2-3 గుప్పెళ్ళు వేసుకుంటే చాలు, 2 గుప్పెళ్ళు వేస్తున్నాను. అలాగే కంపోస్టు ఉన్నా సరే, లేకపోతే ఆవు పేడ ఎండిందైనా సరే అదైనా సరే వేయించండి. అది ఒక 2 గుప్పెళ్ళు వేసాను. బోన్ మిల్ కూడా ఒక స్పూన్ వేస్తున్నానండి, ఎక్కువ కాదు, ఒక స్పూన్ మాత్రమే వేసుకోవాలి. ఇదిగోండి బోన్ మిల్. బోన్ మిల్ లేదనుకోండి, మనం నువ్వులు ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ నువ్వులు పౌడర్ చేసి అదైనా సరే కలుపుకోవచ్చండి. అది వెజిటేరియన్. బోన్ మిల్ చాలామంది కొందరు ఇష్టపడరు. ఒకవేళ అది కూడా లేకపోయినా పర్వాలేదు, ఏం కాదు. ఈ కంపోస్టు వేపపిండి కలిపేస్తే సరిపోతుంది. కోకో పెట్టి వాడొచ్చా వాడకూడదా అని అడుగుతున్నారు. గులాబీ మొక్కలకు వాడకుండా ఉండటమే మంచిదండి. ఎందుకంటే కోకో పెట్టి వాడటం వల్ల నీరు నిలిచిపోయి, అంటే తేమగా ఉండి మొక్క చనిపోయి ఉంటుంది. అందులో వర్షాకాలం శీతాకాలం ఎక్కువ గులాబీ మొక్కలకి తెగుళ్ళు ఎక్కువ పడుతూ ఉంటాయి. దానికి మనం నీరు కూడా ఎక్కువ అయిందనుకోండి, కొబ్బరి పొట్టు వేయటం వల్ల నీరు నిలిచి ఎక్కువ వేళ్ళు తెగుళ్ళు వస్తాయి. అందుకని మనం కోకోపీట్ వాడకుండా ఉండటమే మంచిది. నేనైతే వెయ్యను. కొంచెం ఇసుక కూడా కలుపుకుంటే మంచిదండి, ఏం పర్వాలేదు. ఇసుక కలిపితే నష్టం ఏం లేదు, కలపచ్చు. కాస్త 2 గుప్పెళ్ళు ఇసుక కూడా వేసానండి. ఇప్పుడు ఈ మొక్కను తీసి ఇందులో నాటుకోవాలి. ఇంకొక విషయం అండి, మనకి పూల మొక్కలతో పాటు కొంచెం బుట్టలు వస్తూ ఉంటాయి. ఇలాంటి బుట్టలు తీసేయాలండి. తీసేసి నాటుకోవటం వల్ల వేళ్ళు పైకి పాకటం, కిందకి పెరగటానికి ఉపయోగపడుతుంది ఈ బుట్ట ఉండటం వల్ల. వాళ్ళు అమ్మేవాళ్ళు, నర్సరీ వాళ్ళు ఇలాంటి అడుగున బుట్ట పెట్టి బుట్టలో పెడుతూ ఉంటారు. ఈ బుట్ట అన్నది తీసేయాలి. తీసేయకపోతే మీకు వేళ్ళు ఇందులోంచి పైకి రావటానికి ఇబ్బంది అయ్యి అక్కడితో ఆగిపోయి మొక్క చనిపోవటం అన్నా కావని, లేకపోతే చిన్న సైజులో పువ్వు పూయటం కానీ జరుగుతుంది. ఇది గమనించండి. ఇంకొక విషయం, మట్టి తీసేసానండి ఎక్కువ శాతం. వేళ్ళు తెగిపోకుండా ఇలా తీసి మనం నాటుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నాటేసామండి మొక్కని, చూసారు కదా. అయితే పాట్ నిండా మట్టి పోయకూడదండి. పాట్ నిండా పోయటం వల్ల మనం అప్పుడప్పుడు కంపోస్టు, ఆవు పేడ ఎండింది ఇస్తూ ఉంటాం. పాట్ నిండా మట్టి ఉండటం వల్ల అది తొలగించి మనం వేసినవి నిండిపోయి పైకి వచ్చే అవకాశం ఉంది. అందుకని ఒక అరచెయ్యంత గ్యాప్ ఇచ్చుకుని మనం నాటుకోవాలండి. ఇప్పుడు దీన్ని వాటరింగ్ చేస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి. మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నది వీడియో అన్నది కామెంట్స్లో తెలియజేయండి. Thank you.